నమస్తే, welcome to our channel. Polavaram నిర్వాసితులకు నూతన సంవత్సర వేళ అయితే కూటమి ప్రభుత్వం తీపి కబురు చెప్పిందని చెప్పవచ్చు. పోలవరం ప్రాజెక్ట్ కింద ఎవరైతే భూములు ఇచ్చి వారు పరిహారం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒకే రోజు దాదాపు ఎనిమిది వందల పై చిలుకు కోట్లను నిధులు మంజూరు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వ హయాంలో పోలవరం పనులు ఏం జరిగాయి, పోలవరం నిర్వాసితులకు ఏమైనా నిధులు కేటాయించారా, ఇటువంటి విషయాలు చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, పోలవరం ప్రాజెక్టు గురించి అయితే భూములు ఇచ్చిన రైతులకు కూటమి ప్రభుత్వం తీపి కబురు అందించింది. నూతన సంవత్సరం వేళ ఏకంగా ఎనిమిది వందల కోట్ల పైచిలకు నిధులని చెప్పి మంజూరు చేసింది సార్. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం ప్రాజెక్టు గురించి రెండు వేల పదిహేడులో కూడా ఎనిమిది వందల కోట్ల రూపాయలను ఇవ్వడం చూసాము. మరి గత ప్రభుత్వ హయాంలో పోలవరాన్నే అసలు పట్టించుకోలేదు, పోలవరం నిర్వాసితులకు ఏమైనా చేశారా? మరి మళ్ళీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ఎనిమిది వందల కోట్లను మంజూరు చేయడాన్ని మనం ఎలా చూడాలి?
ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది లైఫ్ లైన్ అన్నమాట. లైఫ్ లైన్, సౌత్ ఇండియాకే లైఫ్ లైన్ లాంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు మనం పుట్టక ముందు అప్పటి నుంచి, బ్రిటిష్ కాలం నుంచి నత్తనడకన నడుస్తూ ఉంది. నడుస్తున్న కాలం పరిధిలో అసలు ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది దక్షిణ గంగ మీద కట్టే ప్రాజెక్టు. దాదాపుగా మూడు వందల డెబ్బై ఒక్క గ్రామాలు ఉంటాయి. ఎన్ని?
మూడు వందల డెబ్బై ఒక్క గ్రాములు.
ఈ మూడు వందల డెబ్బై ఒక్క గ్రామాలు రెవెన్యూ విలేజ్లు ఎన్ని అనుకుంటున్నారు మీరు? దాదాపుగా రెండు వందల రెండు వందల ఇరవై ఒక్క రెవెన్యూ విలేజ్లు. మొత్తం గ్రామాల సంఖ్య ఎన్ని?
మూడు వందల డెబ్బై ఒకటి.
మూడు వందల డెబ్బై ఒకటి. అయితే దీంట్లో ఎఫెక్టెడ్ పర్సన్స్ అంటారు. ఎఫెక్టెడ్ పర్సన్ అంటే లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది వ్యక్తులు ఎఫెక్టెడ్ అవుతున్నారు. ఇది ఏ సెన్సస్ ప్రకారం చెప్తున్నావు సార్ అంటే రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం లక్ష ఎనభై ఎనిమిది వేల పన్నెండు మంది వ్యక్తులు. ఇళ్ల సంఖ్య ఎన్ని అంటే యాభై ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఇళ్ళు. ఇది ఫిగర్. దాదాపుగా ఈ ప్రాజెక్టు విషయానికి వచ్చేసరికి ఛత్తీస్గఢ్ అండ్ ఒడిశాతో కూడా మనకు పంచాయతీ ఉంది. శబరి, సీలేరు అని ఒక రెండు నదులు వస్తాయి గోదావరిలోకి. ఈ శబరి, సీలేరు నదుల్లో కొంత భూభాగం కూడా మునిగిపోద్ది. అక్కడ గ్రామాలకు కూడా మనం డబ్బులు కట్టించాల్సిన పరిస్థితి ఉంది. సబ్మర్జ్ అన్నప్పుడు ఈ సబ్మర్జ్ అయ్యేటప్పుడు అంటే పూర్తిగా కలిసిపోయే గ్రామాలు, పాక్షికంగా కలిసిపోయే గ్రామాలు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. ఈ పూర్తిగా నీళ్ళల్లో మునిగిపోయే గ్రామాలు కానీ మనం తీసుకుంటే ఫుల్ ఫుల్ సబ్మర్జ్డ్ అంటారు. ఈ ఫుల్ సబ్మర్జ్డ్ వచ్చేసి టోటల్గా ఇంకేం ఉండదు, ఆ గ్రామం అనేదే ఉండదు, ఆ గ్రామాలు ఇంకేం నూట యాభై ఐదు గ్రామాలు. తర్వాత రిమైనింగ్ రెండు వందల పదహారు గ్రామాలు వచ్చేసరికి ఈ రెండు వందల పదహారు గ్రామాలు పాక్షికంగా మునుగుతాయన్నమాట. భూములు పోవటం, ఇళ్ళు ఉండటం, లేదా అట్లా ఈ విధంగా టోటల్గా దీంట్లో గిరిజనులు అధికంగా ఉంటారు. ఈ గిరిజనులు అనేది ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది ఆదివాసీ బిడ్డలు ఉంటారు.
Okay sir.
ఏమంటుందా? ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది ఆదివాసీలు బిడ్డలు ఉంటారన్నమాట. ఈ విధంగా మనకి నువ్వు అడిగిన పాయింట్లో ల్యాండ్ ఎక్స్టెండ్ ఇప్పుడు వస్తుండ భూమి అనేది లక్ష ఎనభై మూడు వేల పదమూడు ఎకరాలు మొత్తం మెర్జ్ అయ్యేవి ల్యాండ్, లక్ష పదమూడు ఎకరాలు. దీంట్లో ఫారెస్ట్ ల్యాండ్లు ఉంటాయి, దీంట్లో నది నదీ ల్యాండ్ ఉంటుంది, అంటే నది ప్రవహించేటప్పుడు నది ల్యాండ్ కూడా ఉంటుంది కదమ్మా. ఫారెస్ట్ ల్యాండ్ ఫారెస్ట్ ల్యాండు నదీ ల్యాండు, ప్రభుత్వ భూములు పోగా గిరిజనులకు ఇచ్చినటువంటి భూములన్నిటికీ నష్టపరిహారం కట్టించాలి. యాజ్ పర్ రెండు వేల పదమూడు చట్ట ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడు ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు ఎకరాకి పది లక్షల రూపాయల చొప్పున ఇస్తుంటే, కాదు రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్కు ముందు ఈ కలికాల కాకరి, కాకరి అంటే మాయగాడు అని అర్థం, సూర్యాంధ్ర నిఘంటువులో ఉంటుంది కాకరి అంటే మాయగాడు. పంతొమ్మిది లక్షలు నేను ఎకరాకిస్తాను అని చెప్పి వాళ్ళ ఓట్లు తీసుకొని కనీసం పంతొమ్మిది పైసలు కూడా వాళ్ళకి ఇలా. అర్థమవుతుందా పాయింట్? ఏం చెప్పాడు గతంలో బాబుగారు పది లక్షల రూపాయలు ఎకరాకి ఇస్తానని చెప్పితే ఇతనేం చేసిండు, పంతొమ్మిది లక్షలు ఇస్తానన్నాడు. అది అన్నమాట జరిగింది. అయితే ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆదివాసీ బిడ్డల్ని వాళ్ళకి ఇళ్ళు కట్టించి ఇవ్వాలా, పాఠశాలలో కట్టించాలా, వాళ్ళకు ఉపాధి కూడా చూపించాలా. అంటే లక్షల మందికి మనం ఏమనుకున్నాం నిన్న మొన్న గోదావరి టు బనకచర్ల రాయలసీమకి నీళ్లు సస్యశ్యామ అంటే ఎట్ ఎట్టొస్తాయి గ్రావిటీ ద్వారా? పోలవరం రైట్ కెనాలే కదా, పోలవరం లెఫ్ట్ కెనాలు. విశాఖపట్నం వాళ్ళు నీళ్లు వాడుకుంటున్నారు దాదాపుగా. నీకు అది కూడా చెప్తా నేను మీకేందంటమ్మా, పోలవరం ప్రాజెక్టు మొత్తం కూడా నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్ హైటు, ఓకేనా? దాని యొక్క స్టోరేజ్ కెపాసిటీ వచ్చేసరికి నూట తొంభై నాలుగు పాయింట్ అరవై టీఎంసీలు. ఎంత
నూట తొంభై నాలుగు పాయింట్ అరవై టీఎంసీ
నీళ్లు నిల్వ. దీనికి రైట్ మెయిన్ కెనాల్ కింద ఆయకట్టు అంటే రైతులకి నీళ్లు three point two lakh acres, అర్థమైందా? రైట్ బ్యాంక్ కెనాల్ పొడుగొచ్చేసరికి నూట డెబ్బై ఎనిమిది point eight one kilometre, near by నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు. లెఫ్ట్ మెయిన్ కెనాల్ వచ్చేసరికి దీని ఆయకట్టు నాలుగు లక్షల ఎకరాలు, దాని యొక్క కాలువ పొడుగు నూట ఎనభై ఇంచుమించుగా నూట ఎనభై రెండు కిలోమీటర్లు. ఇటు నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టు, ఇటు రైట్కి వచ్చేసరికి మూడు పాయింట్ రెండు రెండు లక్షల ఎకరాల ఆయకట్టు, ఓవరాల్గా ఏడు లక్షల ఇరవై వేల ఎకరాల ఆయకట్టు. ఇన్ని పొలాలకి నీళ్ళు ఇస్తున్నారుగా, ఆడ బలైపోయిండూరు గిరిజనులు కదా. కాబట్టి ఆ నీళ్లుండబట్టే ఈ పొలాలకి ధరలు పెరుగుతాయి. వీళ్ళు మూడు పంటలు పండించుకోవటానికి వాళ్ళు జల సమాధి అయిపోయారుగా. ఈరోజు ఆ పది లక్షల రూపాయలకి ఎకరా భూమి కింద వస్తుందా తల్లి? వస్తుందా? రాదు. తాడేపల్లి గూడెంకి అడిగి అడగదంప, ఎకరా నలభై లక్షలు, రోడ్డెమ్మిడి కోటి రూపాయలు. అంటే ఇంతమంది ప్రజలకి త్యాగం చేసినటువంటి త్యాగధనులు వాళ్ళు. వాళ్ళందరినీ కూడా ఏం చేయాలంటే నా యొక్క సూచన సలహా తల్లి, వాళ్ళు బలైపోయి సమాధులు అయిపోయి మనం డబ్బులు ఇస్తున్నాం, డబ్బులు ఇస్తే అన్నీ వస్తాయా? కాబట్టి నేనంటుండే పాయింట్ ఏంటంటే, మనం ఏదైనా కానీ అన్ని జిల్లాలకి గోదావరి లైఫ్ లైన్ మనం ఎలా అనుకున్నామో ఆ డబ్బులు ఇవ్వడం మంచిదే. కానీ నా యొక్క సూచన సలహా ఏంటంటే, మనం ఈ మధ్య కొత్త కొత్త కంపెనీలు చాలా పేర్లు చెప్పాం. నాలుగు లక్షల అరవై రెండు వేల కోట్లు పెట్టుబడులు వస్తుండయి, లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని మనమే చెప్పుకున్నాంగా. ఇవాళ బీపీసీఎల్ వస్తుందని చెప్పినాంగా, తర్వాత ఆర్ఎస్ఎస్ఎల్ మెట్టలో నిప్పాన్ స్టీల్ వస్తుందని చెప్పినామా, టీసీఎస్ వస్తుందని చెప్పినామా, తర్వాత లుల్లు మాల్ వస్తుందని చెప్పినామా, హెచ్సిఎల్ టెక్నాలజీ వస్తుందని చెప్పినామా, టాటా రెన్యూబుల్ ఎనర్జీ వస్తుందని చెప్పినానా, ఆజాద్ ఎలక్ట్రికల్ ఇండస్ట్రీస్ బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వస్తుందని చెప్పామా, తర్వాత రిలయన్స్ గురించి చెప్పామా, ఇట్లా చాలా చెప్పుకుంటూ వచ్చాం కదా తల్లి మనం. ఇప్పుడు నేననే పాయింట్ ఏంటంటే, ఆ ఆదివాసీల బిడ్డలకి యువతీ యువకులు చాలామంది ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ అంటున్నాం కాబట్టి సపరేట్గా పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళకి సపరేట్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి వాళ్ళల్లో ఏమేమి నైపుణ్యాలు ఉన్నాయో ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇవ్వమంటా నేను. హోంగార్డులు రేపు తీసుకుంటారు, వాళ్ళకి ఇవ్వండి. క్లాస్ ఫోర్ ఉద్యోగాలు ఉంటాయి, వాళ్ళకి ఇవ్వండి. బాధితులు కదా తల్లి, మన బిడ్డలు కదా, సర్వం త్యాగం చేసిన వాళ్ళు కదా. పది లక్షలతో మనం దులిపేపించుకుందామా తల్లి? అంటే కాకరే అంటే తీసేయి, లెవెన్ రెడ్డిని తీసేయి, బెయిల్ రెడ్డిని తీసేయి, వాడికి మిగిలింది జైలు రెడ్డి అనుకో. అర్థమైందా? బెయిల్ రెడ్డి లెవెన్ రెడ్డి అయిండు, ఇంక మిగిలింది జైలు రెడ్డి. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే ఇంతమంది ప్రజలకి త్యాగం చేసిన త్యాగధనులు. దీంట్లో ఇంకొక ముచ్చట కూడా ఉందమ్మా, నేను క్లియర్గా ప్రజల్లో పోవాలి, మంచి విషయం కాబట్టి. ఇప్పుడు దేవీపట్నం మండలం, ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో అది ఏపీదే. అయితే కూనవరం, చింటూరు, విఆర్ విఆర్పురం, నెల్లిపాక ఈ నాలుగు మండలాలు ఒకప్పుడు ఖమ్మం జిల్లాలో. బ్రిటిష్ కాలంలో ఆంధ్రాయే. విభజించినప్పుడు అవి దేని కింద ఉన్నాయి? ఖమ్మం జిల్లాలో ఉన్నాయి. తర్వాత మనం వెస్ట్ గోదావరికి వద్దాం, అంటే పశ్చిమ గోదావరి. ఈ పశ్చిమ గోదావరిలో పోలవరం ఏపీదే, దేవీపట్నం అటు తూర్పు గోదావరిలో ఏపీదే, ఆంధ్రప్రదేశ్దే. ఇక్కడ వచ్చారు పోలవరం ఏపీ, ఈ రెండు ఏపీ మండలాలు. తర్వాత వేలేరుపాడు, కూనవరం, కూనవరంలో బూర్గంపాడులో ఇంకొక గ్రామం ఉంటుందమ్మా, ఒక ఎనిమిది గ్రామాలు. బూర్గంపాడు మండలంలో పన్నెండు గ్రామాలు, ఎనిమిది రెవెన్యూ విలేజ్లు. అంటే నేనంటుండేది ఏంటంటే ఈ నెల్లిపాక భద్రాచలం రాములవారి గుడి తప్ప భద్రాచలం మండలంలో గ్రామాలన్నీ అంటే ముప్పై మూడు రెవెన్యూ గ్రామాలు, నలభై మూడు విలేజ్లు వచ్చేసినాయి. ఆ భద్రాచలం టౌనే తెలంగాణ కింద ఉంటుంది. బాబుగారు పద్నాలుగులో ఏం చేసిండు తెలుసా? ఎప్పుడైనా భవిష్యత్తులో ఇబ్బంది వస్తుందని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడాడు ఆనాడు. డ్యాము ముంపు ప్రాంతం ఉంటుంది చూసావా, అది మా రాష్ట్రంకి ఇస్తే కానీ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చెయ్యను అని చెప్పి అడ్డం తిరిగిండు బాబుగారు. ఎందుకంటే ముప్పు ముంపు ప్రాంతం ఒక రాష్ట్రంలో ఉండి డ్యాము మరో రాష్ట్రంలో ఉంటే భవిష్యత్తులో సమస్యలు వస్తాయని చెప్పి అవి మెర్జి చేసిన దాకా బాబుగారు ప్రమాణ స్వీకారం చేయాల రెండు వేల పద్నాలుగులో. అవి మెర్జ్ అయితేనే బాబుగారు ప్రమాణ స్వీకారం చేశాడు. అంటే ఒక చాణక్య రాజనీతి అంటారు. గతంలో ఏం చేశాడు? ఒక ప్రాజెక్టు నిర్మాణం చేశాడు కాకరి. తెలంగాణలో గుండా వచ్చి నీళ్లు తెచ్చుకొని పోతాం, లక్షల కోట్లు అది డూమ్ డామ్ తరాయి పురాయి అన్నాడు కేసీఆర్. ఈయన అలాయ్ బలాయ్ చేసుకుని అది ఎటుపోయిందో తెలియదు ఆ ప్రాజెక్టు. బాబుగారు ఇప్పుడు ఏం చేశాడు? పోలవరం, కృష్ణ, బొల్లాయిపల్లి, బొల్లాపల్లి రిజర్వాయరు, ఆయన నుంచి ఏం చెప్పాను, వెలుగొండ పూల సుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్టులోకి, ఎలుగొండ ప్రాజెక్టులో నుంచి బనకచర్ల డెబ్బై నుంచి ఎనభై వేల కోట్లు. ఆయన అప్పుడు ఎస్టిమేషన్ వేసింది తెలుసా, నాలుగు లక్షల కోట్లు. అయ్యేదేనా? ఆయన ఇంటికి పోయిండు, ఈయన పోయిండు. తెలంగాణ ప్రజలు ఆయన తరిమేశారు, సీమాంధ్ర ప్రజలు ఈయన తయారు చేశారు. నేను అనేది ఒక ఆలోచన అమ్మా, అది హక్కు వాళ్ళకి రావాల్సింది, వాడు ఇవ్వాలా. ఇప్పుడు నూతన ప్ర కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇవ్వాలి కదా. దీంతో పాటు నేను చెప్పింది కూడా ఆలోచించాలమ్మా. ఆ బిడ్డలు ఆదివాసీలు కాబట్టి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దాంట్లో మన కూటమి ప్రభుత్వంలో ఉన్న మన పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారు కానీ, Pawan Kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ ఆలోచించండి మానవత్వంతో. ఇన్ని కంపెనీలు తెచ్చినప్పుడు నేను చెప్పేది కదమ్మా, యాభై ఐదు వేల ఇళ్ళు అంటే ఇంటికి ఒక ఉద్యోగం. అన్ని కంపెనీల్లో సర్దుబాటు చేయలేమా ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ. ఇంకో రహస్యం చెప్తానమ్మా, నేను ఆ ప్రాంతం అంతా తిరిగా, వాళ్ళ ఇళ్ళు కట్టేసే కాంట్రాక్ట్లో డూప్లికేట్ అనమాట, తోస్తే పడిపోతుంది ఇళ్ళలో తోస్తే. ఆ వీడియో ఉంటుంది చూసుకోండి. ఇప్పుడు మనం సెక్రటేరియట్ కడుతున్నాం, సచివాలయం కట్టేటప్పుడు ఐఐటి హైదరాబాద్, ఐఐటి మద్రాసు వాళ్ళని పిలిపించి టెస్ట్ చేయించిన పుట్టింగ్. ఒకసారి అదే టీంని అక్కడ పంపిండి, టెస్టింగ్ రిపోర్ట్లు తీసుకోండి, క్వాలిటీ సర్టిఫికేట్లు. నేను చెప్పింది నిజమా అబద్ధమా తేలిపోద్ది. I will request గవర్నమెంట్కి ఆనర్, ఒకసారి చూడండి ఆ ఇళ్ల నిర్మాణం ఎలా జరుగుతుందో. అంటే గిరిజనులు చదువు లేదని మోసం చేద్దామా తల్లి? పోయి చూడండి, నేను చెప్పింది నిజమా అబద్ధమా మీకే తెలుస్తుంది. వాస్తవంలో వాళ్ళకి ఇంటికి ఒక ఉద్యోగం ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వాలనేది నా యొక్క ఆకాంక్ష, నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం తల్లి. ఎందుకంటే ఇంతమందికి నీరిచ్చినటువంటి ఆదివాసీలు వాళ్ళకి గతంలో ఇవ్వాల నాలుగు వేల నూట నలభై నాలుగు కోట్లు అప్పుడే ఇచ్చాడు బాబు గారు. నువ్వు చెప్పింది ఇంకా చిన్న ఫిగరు, స్టాటిస్టిక్స్ తప్పు. నాలుగు వేల నూట నలభై నాలుగు కోట్లు అప్పుడే ఇచ్చాడు ఆర్ఆర్ ప్యాకేజ్ కింద. మళ్ళీ ఇప్పుడు మొన్న ఒక వెయ్యి కోట్లు, మళ్ళీ ఇప్పుడు ఒక తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు బాబు గారు ఇచ్చారు. ఇది పండగ కాదమ్మా, బాధ్యత, వాళ్ళకు బాధ్యత. ఈరోజు ఆ ఏరియాలో ఆడపిల్లలకు చాలామందికి పెళ్ళిళ్ళు కాల, పోయి చూడండి ఎందుకు కాలేదు నాకు చెప్పండి. ఏమి లేదని ఎవరు అమ్మ మీకేముంది, ఏం చేసుకుంటాం, మీ ఊరు మునిగిపోతుంది. మగపిల్లలకి పెళ్ళిళ్ళు కాల, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కాల, పాపంగా తల్లేది. కళ్యాణ లక్ష్మి, పోలవరం కళ్యాణ లక్ష్మి అని సపరేట్ పథకం పెట్టి ఒక్కొక్క అమ్మాయికి డబ్బులు ఇచ్చేసేయాలి గవర్నమెంట్. ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చేసేయాలి ప్రభుత్వం.
ఇది ట్రూత్ అమ్మా. పోయి చూడండి ఎంతమంది ఉంటారు అమ్మాయిలు. కన్నీటి గాథలు కూడా తెలుస్తాయి మనకి. భూములకి డబ్బులు ఇచ్చామని సంతోషపడుతున్నాం, పెళ్లి కాని ఆడపిల్లల పరిస్థితే యాడికి పోయి బతకాల వాళ్ళ? పెళ్లి కాని ప్రసాదులు ఎంతమంది ఉన్నారో తెలుసద్ది ఆడికి పోయి తెలిస్తే మీకు. గ్రౌండ్ లే గ్రౌండ్ రియాలిటీ చెప్తున్నా నేను. ఒరే నీకు ఇల్లు లేకపోయా పొలం లేకపోయా నువ్వు పిల్లని చేసుకుని ఏం చేసుకుంటావురా, మా అమ్మిని కూలికి తీసుకుపోతావా అన్నారు. ఆ గ్రౌండ్లో నేను తిరిగాను కాబట్టి, ప్రతి ఆ గ్రామాలన్నీ తిరిగాను కాబట్టి, వాళ్ళ కన్నీటి గాథ నేను చూసినాను కాబట్టి, నా కళ్ళతో నేను చూసా, వాళ్ళు పెట్టిన తిండి తిన్నా. వాస్తవంగా అక్కడ ఉన్న వాటికి బాధ్యతగా ఆడ ఉన్న, నేను చెప్పాను కదా తల్లి, ఎన్నంటే యాభై ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది హౌస్ హోల్డ్స్ ఇళ్ల సంఖ్య. ఇన్ని లక్షల ఉద్యోగాలు మనం ఇరవై లక్షల ఉద్యోగాలు ప్లాట్ఫామ్ పెట్టుకున్నాం. ఫస్ట్ సంవత్సరమే ఐదు లక్షల జాబులు అంటున్నాం. ఎవరన్నా కాదంటారా తల్లి వాళ్ళకి జాబులు ఇచ్చేదాన్ని? ఎవరు కూడా అన్నీ ఉన్నోళ్ళు, పది ఎకరాల పొలం ఉన్నోడికి, ప్లాట్లు ఉన్నోడికి, ఆస్తులు ఉన్నోడికి ఉద్యోగం ఇటు మీలా అందరి కోసం త్యాగం చేసిన త్యాగదనులకు జాబ్ ఇవ్వటం ముఖ్యమా? వాళ్ళకి స్కిల్ లేదనుకోండి అమ్మ, మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో పెట్టేసి అన్నం పెడతండి, షెల్టర్ ఇవ్వండి, మూడు పూటలు అన్నం పెట్టండి. ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఉండేగా, ఆ క్యాంటీన్ ఆడ పెట్టండి, వాళ్ళకి సపరేట్గా తీసుకోండి ఆడపిల్లల్ని, అన్ని కంపెనీల్లో జాబులు ఇవ్వండి. ఆ పని కూడా చేయలేమమ్మా మనం. ఇది చెయ్యాలనేది నా యొక్క ఆకాంక్ష, ఖచ్చితంగా జరిగి తీరాలి ఇది. లేదంటే మనం ద్రోహులుగా మిగిలిపోతాం, జాతి ద్రోహులుగా. వాళ్ళు బలైపోతుంటే కింద మేము ఆనందంగా ఉంటామంటే కరెక్ట్ కాదు. ఇవాళ కృష్ణా డెల్టాని బతికిస్తారు, గోదావరి డెల్టాని బతికిస్తున్నారు, విశాఖపట్నం ఆర్థిక రాజధానికి వాటర్ ఇచ్చి వాళ్ళు సమిధులైపోతున్నారు. ఆ సమిధుల్లో వాళ్ళందరినీ కాపాడాల్సిన బాధ్యత నేటి కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఇది నా యొక్క విజ్ఞప్తి అనుకోండి, నా యొక్క సూచన అనుకోండి, నా యొక్క బాధతో చెప్తున్నాను. ఈ ప్రయత్నం కూడా ప్రభుత్వం చెయ్యాలనేది వాళ్ళ విళ్ళ మీద అయితే ఖచ్చితంగా క్వాలిటీ వాళ్ళు హైదరాబాద్ ఐఐటి, మద్రాస్ ఐఐటి వాళ్ళు పోయి టెస్ట్ చేపిండి. నేను మళ్ళీ కూడా వెళ్తున్నా, మళ్ళీ కూడా పోతా, సాక్ష్యాలు ముందు పెడతా ప్రపంచం ముందు. కాబట్టి ఇవ్వడం మంచిదే, అది బాధ్యత ప్రభుత్వం. గతంలో కాకరగాడు మాయ చేసిండు, మాయ మాటలు పెట్టిండు, వాళ్ళ ముంచిండు. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది, ధరలన్నీ పెరిగిపోయినాయి, వాళ్ళకి చేయూత అందించాల, ఇంతతో వదిలిపెట్టకూడదు. స్కిల్ డెవలప్మెంట్ సపరేట్ సపరేట్గా పీపీ అంటాం కదమ్మా, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పెట్టి వాళ్ళకి ఏ స్కిల్ ఉంటే ఆ స్కిల్ నేర్పించి మనం తెచ్చేటటువంటి గవర్నమెంట్లో హోంగార్డులు కానీ కానిస్టేబుల్ కానీ రిసోర్స్ చాలా చోట్ల ఉంటాయమ్మా, అటవీ శాఖలో కూడా జాబులు ఉంటాయి. అటువంటి త్యాగధనులైన ఆ గిరిపుత్రులకి ఉపాధి కల్పించాలి, పర్మనెంట్ ఉపాధి అని చెప్పి నా యొక్క విజ్ఞప్తి మన కూటమి ప్రభుత్వానికి. పెద్దయిన చంద్రబాబు నాయుడు గారిని చేతులు జోడించి వేడుకుంటున్నా నేను. కాబట్టి వాళ్ళకి సాయం చేయండి ముఖ్యమంత్రి గారు, ఇది మీ బాధ్యత. ఉప ముఖ్యమంత్రి గారికి కానీ లోకేష్ గారికి కానీ చేతులు జోడించి వేడుకుంటున్నా. నేను గ్రౌండ్ తిరిగాను, వాళ్ళ కన్నీటి గాథలు చూశాను కాబట్టి మిమ్మల్ని వేడుకుంటున్నాను.
మరి పోలవరం గిరిజనులు అయితే ఆదుకునే బాధ్యత ప్రభుత్వం పైనే ఉందని సార్ అంటున్నారు. Thank you sir.
నమస్కారం.